గుత్తులు గుత్తులుగా కాయలు అసలు ఆకు కనిపిస్తుందా? అయ్యో చేతిలోకి రాలే చేసింది.
ఇక్కడ తీసుకోండి, ఇది గుర్తు తీసుకోండి.
అద్దుకోండి ఎన్ని గుత్తులు అసలుకి.
తీయాలా?
అబ్బా బాబా బాబా బాబా.
అయ్యో
నేను చెప్పేది ఇదే కదా, మమ్మల్ని మిద్దె తోటలు. ప్రతి మహిళ ఒక మిద్దె తోటని ఎవరికి ఇవ్వాలి?
పిల్లలు
ముందు తరాలకి. పరిస్థితులు అట్లున్నాయి అన్నమాట. ప్రతి మహిళ మనం కాన్సన్ట్రేషన్ అంతా ఆరోగ్యం మీద, మన ఇంటి సభ్యుల ఆరోగ్యం, హాస్పిటల్కి వెళ్లకుండా చూసుకోగలగాలి. అది చూసుకోగలిగేది ఎవరు? మనమే. మనమే చూడగలము, మనమే చేయగలము అనమాట. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నా కోసం వచ్చారా మీరందరూ?
బాగున్నా మేడం.
ఓ thank you, thank you.
నమస్తే మేడం. మీకు నమస్తే.
నమస్తే నమస్తే, అందరికి నమస్తే.
నమస్తే మేడం.
అయితే ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను చెప్పండి?
మామిడి పండ్ల చెట్లు ఎట్లా పెరుగుతున్నాయో
ఇవిగో ఈ మామిడి పళ్ళ కోసం ఇవి చూసి టెంప్ట్ అయిపోయి ఈవిడ ఇంటికి వచ్చానమాట.
వచ్చారు మీరు.
మీ పేరండి?
లక్ష్మి మేడం.
లక్ష్మి గారు. లక్ష్మి గారు తన గార్డెను అసలు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఆ పండు చూస్తుంటే నాకు నోరూరిపోతుంది. ప్రతి పండు తింటా, ఓకేనా?
సరే తినండి. ఓకే మేడం, తినండి.
మా గార్డెన్లో తిని చూపిస్తాను కదా, పర్మిషన్ ఇచ్చారు ఈవిడ, తినమంటున్నారు. అయితే ఈ మామిడి పళ్ళు ఎలా పెంచుతున్నారు? చాలా పూత కాయ వచ్చిందంట. లాస్ట్కి మా కోసం రెండు కాయలు ఉంచారు. ఇగో మామిడికాయలు ఎంత బాగున్నాయో చూసారా? ఇవి ఏం పేరేంటి?
కోతమ్మ కోతపర
తోతాపురి, తోతాపురి అంటారు, అంటు మామిడి పండు అంటారు.
తోటపరి.
చాలా ఇష్టం అండి నాకు. పచ్చికాయలు తింటే ఇంకా బాగుండేవి, పండిన తర్వాత చాలా టేస్ట్ అనిపిస్తాయి అన్నమాట.
అవును.
అయితే ఈవిడని నేను ఏమి ఏమి చేశారు ఇన్ని కాయలు చెప్పండి?
ఏం లేదు మేడం, ఏం లేదు మేడం, నేను మీ యూట్యూబ్లో మిమ్మల్ని చూశాను.
ఏవో వేస్తున్నారు మీరు.
చూస్తే అరే నా యూట్యూబ్లో ఆ మేడం గారు ఇట్లా చేస్తారు కదా, కిచెన్ వేస్ట్ వేసి మనం కూడా ఎందుకు పెంచొద్దు అని చెప్పేసి నేను ఒక రెండు మొక్కలు నర్సరీలో కొనుక్కొచ్చేసి ఇంట్లో కిచెన్ వేస్ట్ వచ్చేసేది అంతా కిచెన్ నా వేస్ట్ అంతా తీసుకొచ్చి చేసి ఇట్లా ఈ చెట్టుకి ఇట్లా మట్టిలో కలిపేసి ఇలా వేసిన. మళ్ళీ తర్వాత కూడా నేను ఎండిపోయిన తర్వాత ఇట్లా వేస్తున్నాను.
చూసారా, మొత్తం కిచెన్ వేస్టే ఉంది దాంట్లో.
ఇట్లా వేసేసి మొత్తం నేను అంతా కిచెన్ వేస్ట్ మట్టి
అయితే అంత ధైర్యంగా ఎట్లా వేసారు మీరు పచ్చి కిచెన్ వేస్ట్?
ఏం కాదు మేడం, ఏం కాదు.
ఏం కదా? వావ్, ఎంతో మంది పచ్చి కిచెన్ వేస్ట్ వేస్తే ఎట్లా ఏదో ఒకటి అవుతుంది కదా అని అంటారు.
నా ఏ చెట్టు ఎండిపోలే అట్లా మళ్ళీ అవ్వ ఎండిపోయి నేను డైలీ వచ్చేది డైలీ డైలీ అంతా చెట్లలో వేసుకుంటేనే వెళ్ళిపోతుంది.
మీరు ధైర్యంగా చెప్తున్నారు ఏం కాదు మేడం అని. అయితే ఇప్పుడు మేము తినొచ్చా? మాకు తినిపిస్తావా?
తినొచ్చు మేడం, తినిపిస్తాను మేడం.
నేను తినటానికే వచ్చాను నేను అంత దూరం నుంచి ఇక్కడికి.
తినండి మేడం, కట్ చేసి తినిపిస్తాను. కట్ చేసి
కత్తి చేస్తారండి, ముందు మామిడికాయలు కట్ చేద్దాం.
సరే సరే సరే
పర్మిషన్ ఇచ్చారు ఆవిడ.
తీసుకోండి.
ఓకే, చెట్టు మీద కట్ చేసి చూపిద్దాం.
అట్లా
అసలు వాటర్ చూడండి ఎలా కారుతుందో.
జ్యూసీగా ఉంది బాగా. మజా చెట్టు మీదే మాజా అయిపోయింది అన్నమాట.
అయిపోయింది, పండు పండింది కదక్క వస్తుంది.
పండు పడిపోయింది. మొన్న వీళ్ళ ఇంటికి వెళ్ళి కదా ఆంటీ, మేడం వాళ్ళ ఇంటికి, పెద్ద పెద్ద జామకాయలు మేమైతే కోసుకొని తినొచ్చు. పప్పాయాను, పెద్ద జామకాయలు, పెద్దవి కేజీ జామకాయలు.
ఓ
మీరు కట్ చేసి తీసేయండి.
ఏమైందంటే ఉంది కదా, ఒక్క ముక్క కట్ చేస్తే ఇక ఆటోమేటిక్గా వచ్చేసింది. ఈవిడ ఎక్కడున్నారు, ఎక్కడికొచ్చి మనం ఈవిడ చెట్టు కాయ కోసుకొని తింటున్నాము. నేను టేస్ట్ చేసి చెప్తాను.
అది
హాయ్.
స్మెల్ ఇక్కడ వరకు వస్తుంది దాన్ని పండుది.
అబ్బో కొబ్బరిలాగే ఉంది.
సూపర్. కొబ్బరి
ఇంకా పండాలి, మన కలర్ వచ్చినట్టుంది కానీ ఇంకా పండాలి. ఇంకా పండు టైం ఉంది. కలర్ పైన వచ్చి తర్వాత పండిద్ది. కొంచెం ఓ చప్పట కొట్టండి ముందు.
నిజమే, పెరగడమే కష్టం అసలు.
కష్టం అంటే ఇంకా పండ్లు రావడము
పండ్లు రావడం, చిన్న చెట్లు కదా అక్క, మీకంటే పెద్ద చెట్లు.
కాయ కూడా చూడండి అసలుకి
మేడం వీళ్ళ ఇంట్లో అయితే చాలా ఉంటాయి మామిడి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు వీళ్ళ ఇంట్లో. అగో అదే
తోటలో కాసినట్టే ఉంది.
గట్టిగా ఉంది ఇది.
మన ఇంత చిన్న కుండీలో కాపించినట్లేదు.
అంటే ఒక్కొక్కరికి ఇచ్చుకోబట్టు అక్కడ ఉన్న వాళ్ళకి.
కుండీ సైజ్ చూడండి ఎంత చిన్న కుండీ. అదే ఇప్పుడు ఇవే టబ్బులు వాడుతున్నారు కదా, ఈ టబ్బులో ఎంత బలంగా పెరిగింది మొక్క.
ఇవే తీసుకోండి,
ఈ కిచెన్ వేస్ట్ అంతా వేసేసారు.
తీసి పెద్ద పెద్ద కట్ చేయండి.
చక్కగా పేడ నీళ్ళు పోసేసేయండి, మళ్ళీ పోత వస్తుంది.
అవును, రాగానే ఫోన్ కొట్టాలని వచ్చాను.
చాలా బాగుంది. చూసారా, కొబ్బరిలాగా ఉంది, కరకరలాడుతుంది కాయ.
కట్ అయితలేదు, కట్ అయితలేదు, గట్టిగా ఉంది.
ఇదేంటంటే మామూలుగా మనం కోసి ఒక మూడు రోజులు లోపల పెట్టేస్తే మెత్తబడి ఇంకా స్వీట్ వస్తుంది అనమాట.
ఇవి అంజూర పండ్లు బాగుంది.
మనం చట్నీ కోసేసాం, ఆ కాయ అయితే అలాగే చేయండి. ఈ కాయ ఉంది కదా, ఆ కాయ అలాగే చేయండి.
ఇక్కడ అంజూర పండ్లు చూసా.
అంజూరు కూడా పండ్లు అయినాయి మేడం.
పోతుంది, ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉంది. వావ్, ఇది చూడండి
మీ దగ్గరికి వెళ్ళండి.
రెడ్ కలర్ వాటర్ యాపిల్ చూసారా, గుత్తులు గుత్తులు
చిన్న దాంట్లో బాగా వచ్చినాయి కదా
చూపించు. అసలు అబ్బో
టబ్బు చిన్నగానే ఉంది.
ఇక్కడ అన్ని పక్షులు తీసుకెళ్ళిపోయినాయి మేడం, పావురాలు తెంపేస్తున్నాయి.
గుత్తులు గుత్తులు. ఒక కాయ కోసి నాకు ఇవ్వండి, టేస్ట్ చేస్తాను. ఓ thank you.
Apple బేరు, ఆపిల్ బేరు అన్నీ మన
అది జ్యోతి, అది తీసుకొస్తా.
చాలా తీయగుంది.
వాడ చిలుకూరు బాలాజీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి, ఇవన్నీ దొరుకుతాయి అక్కడ.
వద్దులే, మీరు తర్వాత కోసుకోండి.
ఎక్కువ మొక్కలు
చెట్టు చూపియమ్మా ఒక్కసారి. ఉండు, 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 ఉండు.
ఆ కుండి సైజ్ చూడండి, చిన్న కుండి. తర్వాత ఇక్కడ అంజీరు. ఓ చూసారా ఎన్ని కాయలు,
కొన్ని వందల వందల కాయలు
ఇక్కడ గుత్తులు గుత్తులుగా కాయలు.
ఒకటొకటి
ఇక్కడ ఫోటో తీయమ్మా. ఇక్కడ నిలబడమ్మా, జస్ట్ అక్కడ నిలబడు.
ఉన్నాయి కదా.
ఓకే, అన్ని కోసేస్తున్నారు ఈవిడ. అటు చూపించు, వాళ్ళందరూ చూడు ఎలా తింటున్నారు.
అవి పండ్లు అయిపోయినాయి మేడం అసలుకి.
ఆ చెట్టు కాయలు దొరికినాయి అని వాళ్ళందరూ చూపించండి.
ఎలా తింటున్నాం చూడండి వాళ్ళని తినేస్తున్నాం మేమైతే. Water apples super
ఇవి పండ్లు అయిపోయినాయి మేడం, మొత్తం పండ్లు అయిపోయినాయి కదా, పండ్లు అయిపోయినాయి కదా, ఇక
అవును కదా,
బాగుంది.
వేస్ట్
పెట్టండి.
తీసుకోండి తలా.
వేయండి మేము తినేస్తాం.
తినండి
అవునా బాబుకి ఇస్తాం చేసినాం.
కింద పడిపోయినాయి.
అంజీరు సైజ్ చూడండి, అంజీరు మన ఇంట్లో సైజు వచ్చినట్టే వస్తుంది సైజు.
లక్ష్మి ఎప్పటికి గుర్తుండిపోతాయి నీ చెట్లు.
ఇది చూసారు ఎన్ని కాయలు పండిని.
ఇక్కడ
కోసుకోండి అని పర్మిషన్ ఇచ్చేసారు ఈవిడ.
తీసుకోండి.
అదిగో
షుగర్ పేషెంట్లకు మంచిది, స్వీట్ ఉండదు కదా.
ఇక్కడ జామ, ఈ జామ మొక్క చూడండి ఎంత పోతుందో, చెట్టు నిండా పోతుంది.
చిన్న తైవాన్కి వెళ్ళి వచ్చినాయి మన దగ్గర వెళ్ళి పెద్ద చెట్లు మన దగ్గర
మామిడి చిగుర్లు బాగా వచ్చేసినాయి అన్నమాట. ప్రతి కొమ్మకు చిగురు ఎంత బలంగా పెరిగిందో చూడండి.
అల్ల పసుపు ఉండే తీసి కిచెన్ వేస్టే మేడం, అదంతా కిచెన్ వేస్టే.
ఆ చుట్టూరు కిచెన్ వేస్ట్ వేసింది. మళ్ళీ దాని మధ్యలో ఎందుకు గులాబీ మొక్క పెట్టావు?
నేనే పెట్టిన ఒకటి ఇట్లా కొమ్మ తీసి పెట్టేసిన.
ఓకే, ఒక పక్కన గులాబీ మొక్క పెట్టారు.
అందులో పసుపు ఉండే తీసేసిన మేడం, పసుపు అంతా మొన్ననే తీసేసిన.
ఆ వీడియో ఉంటే వాళ్ళకి పంపించు. కాదు సొరకాయలు అన్ని ఇళ్ళనే వచ్చినాయి కదా.
ఇక్కడ ఉంది సొరకాయ, సొరకాయల చెట్టు అక్కడ.
అవును, అక్కడ వచ్చిందా?
ఇక్కడ చిక్కుడుకాయ ఉండే తీసేసినాం అన్ని.
అక్కడ
తొమ్మిది పదకొండు
ఎంత ప్లేస్ మీది స్థలం?
ఇది హండ్రెడ్ హండ్రెడ్
వంద గజాల స్థలంలో ఆ టమోటాలు చూడండి అక్కడ అసలు ఎలా ఉన్నాయో.
చిక్కుడుకాయ ఇక్కడ కట్ చేసేసినాం.
నన్ను చూపి
నువ్వు వీడియో తీసుకుని పంపించినాం కానీ కలిపి ఆమె వీడియో
ఇది సపోటా కదా లక్ష్మి? సపోటా
టమోటాలు చూడండి, గుత్తులు గుత్తులుగా టమోటా. నాకు ఒక టమోటా ఈ సీడ్స్ కోసం.
తీసుకెళ్ళి
ఈ సొరకాయ
సొరకాయ లాస్ట్ టైం అప్పుడు చాలా కాసినాయి. అక్కడనే ఉంది సొరకాయ చెట్టు.
సొరకాయలు బాగా కాస్తున్నాయి. అసలు ఎక్కడ చెట్టు ఎక్కడుందో తెలియట్లేదు.
పదిహేను కాసినాయి ఒకసారి కదా.
ఈవిడ చిక్కుడు, తెల్ల చిక్కుడు అసలు ఎంత బాగా కాపించారో.
ఇగో
ఆ తెల్ల చిక్కుడు విత్తనాలు కూడా నాకు పంపించారు. గుత్తులు గుత్తులుగా కాయలు అసలు ఆకు కనిపిస్తుందా? అయ్యో చేతిలోకి రాలే చేసింది.
ఇక్కడ తీసుకోండి, ఇది గుర్తు తీసుకో.
అద్దుకోండి ఎన్ని గుత్తులు అసలుకి.
తీయాలా?
అబ్బా బాబా బాబా బాబా, ఇంకేంది అసలు మీరు ఈ గార్డెన్ చూసుకుంటా మీ
అయ్యో అగో కిచెన్ వేస్టే మేడం, అలా మట్టి కిచెన్ వేస్ట్ తప్ప ఇంకేం
ఈమె షాప్ కూడా
అదిగో ఆలుగడ్డ కూడా అలా వేసేసారు.
వేయను. అందులోనే వేసేస్తాను నేను డైలీ కిచెన్ వేస్ట్ ఇంట్లో.
ఎక్కడ చూసినా వీళ్ళ ఇంట్లో కిచెన్ వేస్ట్. అక్కడ చూడండి బత్తాకాయ కాయ కాయ వేసేసింది అక్కడ బత్తాకాయ.
మళ్ళీ అదే అయిపోతుంది తర్వాత.
ఆ, చిక్కుడైతే ఇప్పుడు ఇంకా పూత స్టార్ట్ అవుతుంది, ఇక తీసేయాలి ఇక.
ఇక తీసేసుకోవాలి, తీసేసేయాలి.
ఓకే, ఈ మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు ఇస్తాను నేను, సంవత్సరం అంతా కాస్తాయి అనమాట.
ఓకే మేడం.
ఆ విత్తనాలు ఇస్తాను ఈసారి నేను వచ్చినప్పుడు మీకు.
సపోటా సపోటా కూడా బాగానే ఉంది మేడం, చాలా వచ్చినాయి మేడం, చాలా బాగా వస్తుంది.
సపోటా చూడండి ఇక్కడ, సపోటా చెట్టు నిండా సపోటా.
ఇక్కడ దోసకాయలు దోసకాయలు కూడా ఉన్నాయి.
పండ్ల మొక్క, ప్రతి పండ్ల మొక్క అంత గ్రోత్గా కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ దోసకాయలు కూడా ఉన్నాయండి. సపోటా సపోటా చూడు ముందు బాగున్నాయి సపోటాలు అయితే.
పండ్ల మొక్కలు అయితే ప్రతి మొక్క చాలా బాగుంది, ప్రతి మొక్కకి కాయలు.
బత్తాయి
అదేంటి అది బత్తాయా నారింజనా?
బత్తాయి మేడం
బత్తాయా నారింజలాగా కనిపిస్తుంది అది.
అయిపోయింది, మళ్ళీ వస్తున్నాయి అన్నీ.
బాగా కాసి ఉంటుందా అది?
చాలా కాసినాయి మేడం.
చాలా కాసి ఉంటుంది.
అప్పుడు వీడియో పెట్టిన ఇప్పుడు ఒకటి ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ చిన్న చిన్నవి ఇక్కడ.
ఓకే, ఈవిడ పందిరి చూసారు ఎలా వేసుకున్నారు?
ఇది గ్రేప్స్ వేసిన మేడం, గ్రేప్స్ గ్రేప్స్
పైకి పైకి అందకు పైకి పోకుండా కిందనే తెంపుకోనికి,
నాకు అందదు కదా అని చెప్పేసి ఇట్లా వేసేసాను.
పంది హైలైట్.
పైకి చెయ్యి పెట్టకుండా కిందనే తెంపుకోనికి.
తర్వాత స్టార్ ఫ్రూట్స్, ఆ పూత చూడండి, ఆ పూత చూపినన్నా ఎంత పూత వచ్చిందో, చెట్టు నిండా పూత. ఆ గ్రోత్ చూడండి ఎంత బలంగా మొక్క పెరిగింది అంత చిన్న టబ్బులో.
మొత్తం కిచెన్ వేస్ట్ మేడం ఇది కూడా.
చక్కగా ప్రతి కుండీలో కిచెన్ వేసి చుట్టూత వేసేస్తుంది, అలా వేసేస్తుంది.
ప్రతి మొక్కలు మంచిగా వేసేసారు.
మేము మట్టన్నా కప్పుతాం, ఈవిడ మట్టి కూడా కప్పట్లా కదా, మట్టి కూడా కప్పట్లేదు అనమాట.
మట్టిగా అటేసేస్తాను
ఇక్కడ బిల్డింగ్ ఆమె బిల్డింగ్ మధ్యలో నీడ ఎక్కువ కాయ కాయ చాలా తక్కువ కాస్తాయి నాకు.
అరటి కూడా వేసారు ఇక్కడ. ప్రతి ఫ్రూట్ ప్లాంట్ మంచి హెల్తీగా ఉందన్నమాట.
పండ్లు కూరగాయలే చాలు అనుకుంటాను, పచ్చకూరలు ఎక్కువ.
అదే మొక్కము అది నేరేడా?
నేరేడు
నేరేడు, ఓకే, అది కూడా చాలా బాగా పెరుగుతుంది.
నేను చెప్పలే అక్కడ ఇంకా మా రోజు పెట్టుకున్నాక ఫైదా అది కూరగాయలే ఇవన్నీ అంతగానం రావు మనకి.
ఫ్రూట్ ప్లాంట్స్ బాగా వేసారు, దానిమ్మ వేసారు, లేని ఫ్రూట్ లేదు. అరటి, వాటర్ యాపిల్, అన్ని రకాల పండ్ల మొక్కలు హండ్రెడ్ యార్డ్స్ ప్లేస్లో ఇంకా ప్లేస్ చాలా ఉంది, చాలా మొక్కలు పెట్టుకోవచ్చు మీరు.
ప్లేస్
ఇంకా నేను మా గార్డెన్ చూస్తే ఎందుకు రాలేదు, మొన్న రాలేదేంటి?
వస్తాం మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసేస్తాం.
మా గార్డెన్ చూసినట్టయితే వామ్మో నేను ఎన్ని పెట్టొచ్చో అనుకుంటావు అనమాట నువ్వు.
వీడియోస్ చూస్తున్నాం, వీడియోస్ చూస్తున్నాం.
చాలా బాగుందమ్మా గార్డెను, బాగా మెయింటైన్ చేస్తున్నారు.
అది డ్రాగన్ ఫ్రూట్ అట్లా ఎందుకు అయింది మేడం?
వాటర్ ఎక్కువ అయిపోయింది.
వాటర్ ఎక్కువైందా?
వాటర్ ఎక్కువైంది అది.
అవునా, కలర్ అంతా షేడ్ అయిపోయింది.
ఇది చూసారా, ఇది డ్రాగను. ఈవిడ ఏం చేసారంటే వాటర్ బాగా ఎక్కువ పోసేస్తున్నారు, ఇప్పుడు చూస్తుంటే తెలుస్తుంది.
డ్రాగన్
బాగా తవ్వండి, చుట్టూత తవ్వి ఫోర్ ఫైవ్ డేస్ ఎండబెట్టేసేయండి. బాగా ఎండితే అది ఆటోమేటిక్గా మళ్ళీ మారిపోద్ది కలరు.
కలర్ వస్తుంది మంచిగా, గ్రీన్ అవుతుంది.
అది కట్ చేసేసేయండి, కొంచెం కట్ చేసి మళ్ళీ జూన్కి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. జూన్ జూలైలో మీకు కాయ స్టార్ట్ అవుతుంది. కొమ్మలు కట్ చేసి పెట్టండి. చాలా బాగుంది. మీరందరూ చెప్పండి ఎలా ఉంది ఈవిడ గార్డెన్, ఎలా పెంచుతుంది, వీళ్ళ ఈవిడ కాయలు ఏమైనా కోసి ఇస్తుందా మీకు?
అక్కడి నుంచి రోజు చూసేదాన్ని బిల్డింగ్ అడ్డం.
వేస్తాను, ఇస్తాను మీకు. నెక్స్ట్ మునగ విత్తనాలు ఇస్తాను మీకు.
తామర ఎల్లో కలర్.
ఒక టబ్బులో పెట్టు, మీకు ఎంత కాయలు కాస్తుంది అనమాట.
సరే సరే.
నాలుగు నెలల్లో మీరు కాయలు తింటారు.
నిమ్మకాయలా మేడం గారు?
మీ జ్యోతి. ఈరోజు నైన్టీన్త్ డివిజన్ ఇంద్రారెడ్డి నగర్ కాలనీకి నూర్ జహాన్ మేడం వచ్చారు. మేడం మీకు చాలా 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 thank you madam, మా కాలనీకి వచ్చి మాకు విజిట్ చేస్తున్నందుకు చాలా thank you. First colony వాళ్ళందరికీ ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకే, ఇవాళ శివమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళు చూస్తున్న పండ్లు, చేస్తున్న పండ్లు, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా మేడం చూశారు, చాలా బాగున్నాయి అన్నారు. చూడండి, వాటర్ యాపిల్, ఇది తోతాపరి, ఇవన్నీ అటాక్ చేసి తింటున్నాము.
అంజీర్ ప్లాంట్స్,
అంజీరు పండ్లు, బత్తాయిలు ఇవన్నీ కూడా శివమ్మ గారు thank you so much, బాగా పెంచుతున్నారు మేడం.
టమోటా, టమోటా విపరీతంగా టమోటాలు.
అలాగే విపరీతమైన టమాటాలు వీళ్ళ పెంచడానికి వీళ్ళ చేతులకు నిజంగా మొక్కాలి.
Madam
మీ చేతులకు ఎన్ని పండ్లు అసలు.
thank you Jyothi.
మేడం వాళ్ళ ఇంట్లో కూడా మాకు చాలా పపాయాస్, సపోటాలు ఇవన్నీ కూడా మేడం ఇచ్చారు. అదేమంటారు జామ, ఇవన్నీ కూడా మాతోనే కోయించారు, తిన్నాము.
జామ.
ఇలాంటి ఫీలింగ్ అసలు ఎంత మాటల్లో చెప్పలేంది. మాకు ఇలాంటి అవకాశం మీరు ఇచ్చారు. మా మధ్యకి రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మ్యాక్సిమం మేము అందరం కూడా ట్రై చేస్తాం టెర్రస్ పైన పెట్టడం, కిచెన్ వేస్టేజ్ కంపోస్ట్ చేయడం, ఇదంతా మ్యాక్సిమం మన అందరం చేద్దాము. ఇదంతా కూడా బాగుంది. Madam thank you so much వచ్చినందుకు. శివమ్మ గారు thank you, నిజంగా మీ చేతులకు మొక్కాలి. ఇంత ఇంత పెద్ద పండ్లు పెంచుతున్నారు. ఇంకా మీరేమన్నా మాట్లాడాలనుకుంటే చెప్పండి. మీరు అందరు కిచెన్ వేస్టేజ్ చేస్తారా, కంపోస్ట్ చేస్తారా? చేయండి.
ఇప్పుడు మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది,
మీ మీరు మొక్కలు లేని వాళ్ళందరికీ మొక్కలు పెంచాలి అనే ఒక ఆలోచన అయితే వచ్చిందా?
కోరిక అనిపించింది, వచ్చింది.
వచ్చింది. వస్తే చాలన్నమాట, ఆటోమేటిక్గా మీరు కూడా స్టార్ట్ చేసేస్తారు.
ఉండండి,
నేను యూట్యూబ్లో మేడంని చూసి కిచెన్ వేస్ట్తోనే చెట్లు పెంచడం నేర్చుకున్నాను. మేడం వల్లనే నేను డెవలప్ అయినాను. Thank you.
ఇవి ఫ్యాషన్ ఫ్రూట్స్. ఇప్పుడు ఈ సంవత్సరం మనకి మన గార్డెన్లో బాగా కాసినాయి. నెక్స్ట్ నేను సీడ్స్ అందరికీ ఇస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మొక్కలు ఉంటే తెచ్చాను, మీరు తీసుకోండి. ఇది
Thank you madam.
బాగా పెంచుతారు, మొత్తం మళ్ళీ ఇచ్చేస్తారు మీరు. మీరు ఒకటి
ఆంటీకి ఇవ్వండి. అట్లా ఇక్కడ మీరు రండి, మీరు తీసుకుంటా అన్నారు కదా, రండి.
ఇప్పుడు నాటండి, నేను సీడ్స్ మళ్ళీ నేను పంపిస్తాను.
మొన్న ఇస్తేనే రావా అండి?
సీడ్స్ తోటి బాగా వస్తాయి. కలర్ అనమాట. అన్ని సీడ్స్ ఉన్నాయి.
మునగ.
ఇవన్నీ పెంచి నేతి బీర లేదు, అన్ని కూరగాయలు, మునగ అన్నీ వేయండి.
సరే madam, thank you madam.
అందరు తీసుకోండి సీడ్స్. ఈ కాలనీ వాళ్ళందరికీ ఇవ్వండి. మీరు పెంచి మీరు పదో మందికి ఇవ్వండి. ఆ విత్తనాలు, విత్తనాలు మెయిన్ ఇంపార్టెంట్.
రండి, తీసుకొని మీరు ఇవ్వండి. తీసుకున్నా మేడం, నేను తీసుకొచ్చిన మీకు ఇవి బాగా పండించి అందరికి ఇవ్వండి.
మాతో నేనే కాదు.
ఇవి ఎల్లో టమోటా.
చాలా ఎల్లో పేరు టమాటా, ఎల్లో పేరు టమాటా.
ఆ, తింటే ఎలా ఉంది టేస్ట్?
గుమ్మడికాయల పైన కూడా ఉంటుంది మేడం. చాలా బాగుంది మేడం. అసలు ఈ పైన కూడా ఉంటది బుడ్డి, ఈ పైన బుడ్డి ఉంటది, దీనికి ఊడిపోయింది.
ఓకే. ఆ, అవును అవును ఉంది కదా. ఆహో, ఇంకోటి ఉంటుందా?
అయ్యో ఇంకోటి ఉంటదండి, దీనిపైన బుడ్డి పోయింది.
ఒరే ఒరే.
చాలా రోజులు అయింది, చెట్టు పోయింది మేడం, చెట్టు పోయింది. అందుకని తీసి మొన్ననే తీసుకొచ్చినాం.
ఆహా, నేను డెవలప్ చేస్తానులేండి, నేను డెవలప్ చేసి ఇద్దాం, అందరికి ఇద్దాం.
మీరు చేస్తారు ఇట్లా ఎవరికన్నా ఇస్తారు కదా. ఇక మా ఇంట్లో అయితే ఉన్నాయి విత్తనాలు, ఇవే తీస్తే వస్తాయి కదా.
ఓకే. ఆ, అవునవును.
సరే మేడం, thank you.
ఇదిగో మునగ విత్తనాలు అనమాట. దాంట్లో అన్నీ వెయ్యండి.
తీసుకోండి అందరు.
నేతి బీర, చిత్తాడ బీర అని ఫేమస్ అనమాట.
మంచిగా వాకిట్లో లేపితే మంచి వాకిట్లో లేస్తే బాగా తాగుతుందట.
Okay, thank you, thank you.
బాగా ఇంట్లో కుండీల కన్నా కింద కింద ఒరేస్తే మట్టిలో వేస్తే బాగుంటుంది.
ఇన్స్పిరేషన్ మీరు చాలా.
మునగలేదు కదా
అట్లాగే మీ నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ మొక్కలు పెంచడానికి మీ ప్రయత్నం.
నేను ఆల్రెడీ చేశాను అక్కడనే, అది ఆ బిల్డింగ్ నాది.
అవతల బిల్డింగ్
అక్కడి నుంచి నేను ఎప్పుడు ఇది చూసి నాకు ప్లెజెంట్ ఫీలింగ్ వచ్చేది యాక్చువల్గా.
ఆహా, చూస్తుంటారు. ఆహా,
సో ఈ కన్స్ట్రక్షన్ అయ్యాక I could not see that.
కనిపిస్తలేదా? అవును,
నేను కూడా చేస్తాను, not just.
very good, very good, very good. ఇక్కడ ఈవిడ కూల్ డ్రింక్ ఇచ్చింది అందరికీ. కూల్ డ్రింక్ తాగుతున్నాము, పండ్లు కోసి ఇచ్చింది, కూల్ డ్రింక్స్ ఇచ్చింది. ఎంత హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి ఇల్లు ఒక మిద్దె తోట కావాలని చెప్తూ ఉంటాను కదా, మనం మొదలు పెట్టాము ఈ మిద్దెతో పాటు. ఇక ఎన్ని మిద్దె తోటలు మీ అందరి ఇళ్ళకి వస్తాను. ప్రతి ఇంటి వాళ్ళు ఒక మిద్దె తోట పెంచాలి మీరందరూ. మాకు టైం లేదు, మాకు టైం లేదు అని అంటారు కదా, ఇప్పుడు ఈ సీడ్స్ ఇచ్చినందుకన్నా మీరు పెంచుతారు, ఆ నమ్మకం నాకుంది.
కనిపించాలి. మళ్ళీ వచ్చినప్పుడు కాయలు కనిపించాలి.
అందుకే మేము ముందుగానే సీడ్స్ ఇచ్చి పెడుతున్నాం మీకు అందరికీ. సీడ్స్ ఇస్తే వాడు చూసుకోనన్నా వేసుకోవాలి, రెండు మొక్కలు పెంచుకోవాలనే మేము ఒక ఆలోచన మీకు వస్తుంది. అందుకే సీడ్స్ అయితే అందరికి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఓకే అమ్మా, లక్ష్మి గారు, thank
Thank you madam, thank
Thank you madam,
you.
you madam వచ్చినందుకు.
thank you madam.
Jyothi, thank you.